హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపురంలోని ఎస్పీ థియేటర్ దగ్గర ఉన్నామండి. ఎస్పీ థియేటర్ దగ్గర కూడా ఫ్లెక్సీలు అనేది భారీ కట్టారు, చూడొచ్చు. ఎన్టీఆర్ దేవర మూవీ ఫ్లెక్సీలు అనేది భారీ కట్టారు. అలాగే అనంతపూర్లో దాదాపు 4 థియేటర్స్ దగ్గర కట్టారు. ఈ 4 థియేటర్స్ దగ్గర మొత్తం ఫ్లెక్సీలు ఎన్ని ఉన్నాయని చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇది చూడండి, ఫస్ట్లోనే పెద్దది కట్టారు. సో అలానే లోపల కూడా కట్టినట్లున్నారు ఇంకాను. సో లోపల కూడా వెళ్ళి చూద్దాం. ఇది మాత్రం ఫ్లెక్సీ హైలైట్గా ఉంది. సో అలాగే ఇక్కడ ఒకటి కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడ కూడా పెద్దగా కట్టారు చూడండి. అలాగే లోపల కూడా కట్టారు, ఇంకా లోపల కూడా వెళ్ళి చూద్దాం. సో ఇది ఎస్పీ కాంప్లెక్స్ అండి. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు. సో ఇక్కడ కూడా ఫ్లెక్సీలు కట్టారు చూడండి. బ్యాక్ సైడ్ కూడా కట్టారు. ఫ్లెక్సీలు చాలా కట్టినారు. సో వీడియో చాలా లెంత్గా ఉంటుంది, ఎందుకంటే గౌరీ థియేటర్, అసలు నీలిమా థియేటర్, అలాగే మెగా థియేటర్ అంటే త్రివేణి థియేటర్ దగ్గర కూడా కట్టారంట. అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. చాలా లెంత్గా ఉంటుంది వీడియో, సో మిస్ కాకండి. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో బద్దలైపోవాలి, లైక్ బటన్ బద్దలైపోవాలి అట్లే. సో అది బాగుంది, అది కంపెనీది అనుకుంటా. సో ఈ థియేటర్ వచ్చి త్రివేణి కాంప్లెక్స్ అండి ఇది. ఇక్కడ కూడా కట్టారు చూడండి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు. సో ఇది వచ్చి త్రివేణి కాంప్లెక్స్.
చాలా పెద్దగా కట్టారు. ఏడ చూసినా 60 అడుగులు, 70 అడుగులు, 80 అడుగులు, 100 అడుగులు. అలాగే ఇక్కడ కూడా కట్టారు. సో లోపలికి వెళ్దాం, లోపల కూడా కట్టినారు. ఫ్లెక్సీలు మాత్రం అదిరిపోయినాయి. ఇది త్రివేణి కాంప్లెక్స్. అలాగే యువతలు కూడా కట్టారు చూడండి లోపల. అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. దేవర ఫ్లెక్సీలు మాత్రం ఈసారి అదరగొట్టారు ఏడ చూసినా. అనంతపురం చరిత్రలో ఫస్ట్ టైం నేను చూడడం కూడా. సో మీరు ఎవరైనా ఇంకా ఏ సినిమా కట్టినారనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది త్రివేణి థియేటర్. సో సుధా థియేటర్ దగ్గర కూడా కట్టినారట, అంటే శాంతి సుధా థియేటర్ దగ్గర కూడా కట్టారంట, అక్కడ కూడా వెళ్దాం. Hello friends, present railway station దగ్గర ఉండే ఎన్మాక్స్ థియేటర్ దగ్గర ఉన్నాం చూడొచ్చు. ఎన్మాక్స్ థియేటర్ దగ్గర ఫ్లెక్సీలు అయితే కట్టారు. సో అలాగే ఈ సైడ్ కూడా కట్టారు. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో చేశాను చూడండి. ఈ సైడ్ కూడా కట్టారు చూడండి. ఫ్లెక్సీలు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి. సో ఇప్పుడు మనం కవర్ చేస్తున్నది మూడో థియేటర్. ఇక్కడ కూడా ఎన్ని ఫ్లెక్సీలు కట్టారు చూడండి. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో ఇది మాత్రం కేక పుట్టిస్తుంది ఫ్లెక్సీ, అట్లుంది ఇది. అలాగే ఇది వైట్ బోర్డు మాత్రం హైలైట్గా ఉంది, ఇది సారీ ఫ్లెక్సీ మాత్రం హైలైట్గా ఉంది. సో తమ్నైల్కి ఇదే వాడతాను నేను, ఎక్సలెంట్గా ఉంది. సో అలాగే ఇక్కడ కట్టారు చూడు.
సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. సో అలాగే ఇక్కడ కూడా ఉంది చూడండి. సో అలాగే ఫ్లెక్సీలు మాత్రం హైలైట్గా ఉన్నాయి సార్, భలే కట్టారు ఎక్కడ చూసినా. ఒక్కో చోట ఒక్కొక్క రకం కట్టినారు. సో ఇక్కడ మాత్రం థియేటర్ ఎంత జంప్ ఉంటే అంత జంప్ ఉంది ఫ్లెక్సీ. సో ఇది థియేటర్ ఎన్మాక్స్. ఒకప్పుడు నీల్మా, ఇప్పుడు ఎన్మాక్స్. ఇప్పుడు కూడా నీల్మా అంటారు, కాకుంటే ఎన్మాక్స్ కాంప్లెక్స్ అంటారు. సో ఇక్కడ ఒకటి కట్టారు. ఓ ఇది మాత్రం చాలా పెద్దది. ఇది మాత్రం హైలైట్గా ఉంది. సో చాలా కష్టపడి వీడియోలు తీస్తాను కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లైక్ చేయడం లేదు ఛానల్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను నేను ఎన్టీఆర్వి, బాలకృష్ణవి. ఇది మాత్రం అదిరిపోయింది ఫ్లెక్సీ. సో నెక్స్ట్ సుధా దగ్గరికి వెళ్ళి చూద్దాం, అక్కడ కట్టారంట, చూద్దాం ఆడ కూడా ఎన్ని కట్టినారు లేదు చూద్దాం. హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం గౌరీ థియేటర్ దగ్గర ఉంటాం. ఈరోజు లాస్ట్ డే అండి. ఫ్లెక్సీలు అయితే అన్నీ కట్టేశారు. ఎన్ని కట్టినారు ఫ్లెక్సీలు అనేది మీకు మొత్తం మంచి చెప్తాను. గౌరీ థియేటర్ మాత్రమే. ఇది ఫస్ట్ ఫ్లెక్సీ అండి. స్టార్టింగ్లో దాదాపు 100 అడుగులు ఉంది ఇది. సో అలాగే తోరణం కూడా కట్టారండి, అది 2 తోరణము. అలాగే ఇక్కడ కూడా ఒక 60 అడుగులు ఫ్లెక్సీ కట్టారు. ఇది మూడోది.
లోపల కూడా చాలా కట్టినారు. సో ఈ బయట వచ్చి 3 కట్టినారు చూడండి, 1 2 3 6 ఫ్లెక్సీలు మొత్తం. సో అలాగే ఎంట్రింగ్ రౌండ్ ఒకటి 7, పైన చూడండి అదొకటి 8. అలాగే ఈ సైడ్ కూడా కట్టారు, కింద ఒకటి కట్టినారు 9. అలాగే పైన కూడా ఒకటి కట్టారు చూడండి 10. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు చూడండి 11వది ఇది. సో మొత్తం ఎన్ని ఫ్లెక్సీలు కట్టిండి మీకు ఎంచి చెప్తాను బాగా. సో అలాగే ఇక్కడ ఒకటి కట్టారు చూడండి 12వది. అలాగే పైన కూడా ఒకటి 60 ఇంటూ సైజ్ ఉంది ఇది 13. అలాగే ఆ పక్క ఒకటి కట్టారు చూడండి 14. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు రౌండ్, ఇది 15వది. అలాగే ఈ సైడ్ ఒకటి కట్టారు చూడండి స్ట్రైట్ 16. అలాగే ఇది ఒకటి 17. అలాగే పైన కూడా ఒకటి కట్టారు చూడండి 18. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు చూడండి 19వది. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు 20వది. సో ఫ్లెక్సీలు మాత్రం భారీ కట్టారు. అలాగే ఇంకా ఆ సైడ్ కూడా కట్టారు. సో అలాగే ఆ రూమ్ దగ్గర ఒకటి కట్టారు చూడండి 25వది. సో ఇది ఒకటి చూడండి 21వది ఇది. అలాగే ఇదొకటి 22వది. సో ఇదొకటి 23వది. సో పెద్దది ఒకటి 23, 24, 25, 26, 27, 28. ఫ్లెక్సీలు మాత్రం చాలా కట్టినారు 28. అలాగే పెద్దది ఒకటి 29. అలాగే అక్కడ ఒకటి చిన్నది 29, 30, 31. అవతల సైడ్ పోదాం. మొత్తం టికెట్లకు వచ్చినారు అంతా. 30 పైన ఒకటి.
31, 32, ఎక్కడ ఒకటి కట్టినారండి. 33, అలాగే పైన ఒకటి కట్టారు. 34, 35 ఫ్లెక్సీలు. అలాగే ఎక్కడ ఒకటి కట్టారు చూడండి. 36, 37, అలాగే ఇంకా పైన కట్టినారు. 38, 39, 40. టోటల్ ఈ థియేటర్ దగ్గర ఒకటి వచ్చి 40 ఫ్లెక్సీలు కట్టినారు. సో పైన కూడా. సో మొత్తం చిన్న పెద్ద అన్ని కలుపుకుంటే గౌరీ థియేటర్కి మాత్రమే 40 ఫ్లెక్సీలు కట్టినారు. సో ఇంకో 4 థియేటర్ దగ్గర ఎక్స్ట్రా కట్టినారు. ఎస్బీ దగ్గర, త్రీవైన్ దగ్గర, ఎన్మాక్స్ దగ్గర. సో ఇది ఇవాళ వీడియో. ఈరోజు సాయంత్రం మాత్రం అనంతపురం గౌరీ థియేటర్ దగ్గర హంగామా అనేది వాళ్ళు ఉంటుంది. చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you. అలాగే ఇంకా కొన్ని ఆటోలు దింపుతున్నారు చూడండి. ఇంకా ఎక్కడ కడతారు ఏం కథ ఇవి ఇంకా చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి 40 కట్టినారు. ఇంకా ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి ఆటోలు.